పాత్రికేయులు సమైక్యంగా ముందడుగు వేయాలి. పాత్రికేయుల మధ్య వర్గ విభేదాలు లేకుండా సమైక్యంగా సమస్యల పట్ల అవగాహన చేసుకుంటూ వృత్తిలో ముందడుగు వేయాలని తాడేపల్లిగూడెం ప్రాంతీయ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కమ్మల సుబ్బారాయుడు కోరారు. క్లబ్ సభ్యుల సమావేశం ఆదివారం ప్రెస్ క్లబ్ కార్యాలయంలో సుబ్బారాయుడు అధ్యక్షతన జరిగింది. ప్రెస్ క్లబ్ తరపున ఏర్పాటు చేసిన పోస్టల్ ఇన్సూరెన్స్ పాలసీల సేవలను సభ్యులందరూ వినియోగించుకోవాలని కోరారు. ఉగాది పండుగను పురస్కరించుకుని సభ్యులందరికీ ఉగాది పచ్చడిని, చిరుకానుకలను డాన్ మీడియా ఛానల్ ప్రతినిధి రుద్రరాజు శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మధురెడ్డి, శేఖర్, శ్రీధర్, పి రాజు, సుబీర్, థామస్, సీను, నాగరాజు, రాము తదితరులు పాల్గొన్నారు.
ఎంత లక్కీ ఫీలో తెలుసా నువ్వు? ప్రెస్ క్లబ్లో.